ఈవెన్ దో ఈ మధ్య రీసెర్చ్లో కూడా మౌత్ క్లీన్గా లేకపోతే it leads to heart problems అంటున్నాం. But mouth main important.
okay.
ఇప్పుడు మనం ఏం తాగినా ఏం తిన్నా మౌత్ని దాటుకొని స్టమక్లోకి వెళ్తుంది, అవునా?
అవును.
సో ఇప్పుడు చాలామందికి పస్ ఫామ్ అవుతుంటుంది.
అవును.
పస్ ఫామ్ అవడం, పళ్ళు పుచ్చిపోవడం, పళ్ళు పుచ్చిపోవడము, అల్సర్స్ ఫామ్ అవడం, ఇవన్నీ ఉంటే మనం తినకుండా అయితే ఆగలేం, తాగకుండా అయితే ఆగలేం.
అల్సర్స్ టైప్‌లో వస్తూ ఉంటాయి. హ్మ్.
ఇది దీన్ని దాటుకొని అది లోపలికి వెళ్తూ ఉంటుంది.
అవును.
సో మౌత్ క్లీనింగ్ లేకపోవడం వల్ల ఈ మౌత్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా మనము ఇమీడియట్గా మనం చూయించుకోవాలి.
హ్మ్.
లైక్ ఏదో ఒకటి రెమెడీ ఫాలో అయ్యి తగ్గలేదనుకోండి, సరే ఏదో ఒకటి లాగేసామనుకోండి, అది మంచిది కాదు.
హ్మ్. ఓకే.
బేసిక్ థింగ్ కదా, మౌత్ క్లీన్ చేసుకుంటున్నాం, మౌత్ నుంచే తింటున్నాం, మౌత్ నుంచే పోతుంటే మౌత్ క్లీన్గా ఉండాలి.
అవును.
అందుకని నేనేమంటానంటే నేరేడు పళ్ళు ఉంటాయి కదా, కొద్దిగా నేరేడు పళ్ళు ఒక ఒక కాయని వాటర్లో స్మాష్ చేసేసి ఒక రెండు లవంగాలు, దాల్చిన చెక్క ముక్కలు రెండు ఉంటే కొద్ది తులసాకులు నాలుగు లైట్గా మరిగించి మార్నింగ్ అండ్ ఈవినింగ్ పుక్కలిచ్చండి.
హ్మ్. ఓకే.
అల్సర్స్ రావు మనకి, టీత్ చాలా బాగుంటాయి, టీత్ వైట్గా మంచిగా ఉంటాయి.
హ్మ్.
అండ్ టంగ్ అసలు మౌత్ ఎంత ఫ్రెష్ మంచి స్మెల్ ఉంటుందంటే, ఎందుకంటే రైనీ సీజన్లో స్పెషల్లీ మనం వాటర్ సరిగా తాగం కాబట్టి మౌత్ నుంచి స్మెల్స్ రావడము, టీత్లో నుంచి బ్లడ్ రావడము, మౌత్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. గార్గిలింగ్ చేయాలి. అవును.
నేరేడు పళ్ళు చాలామందికి తెలియదు ఈ విషయం. నేరేడు పళ్ళు నిజంగా ఎంత నేరేడు పళ్ళు మౌత్ క్లీనింగ్కి చాలా బెస్ట్ థింగ్ అనమాట.
హ్మ్.
ఇది మనం స్మాష్ చేసుకొని ఇంకా లవంగం గురించి తెలిసిందే, దాల్చిన చెక్క గురించి తెలిసిందే, మరిగించుకొని నోరు పుక్కులిస్తే ఆ పుక్కులిచ్చిన తర్వాత ఆ లోపల ఉన్న బ్యాక్టీరియా, ఫంగస్, చీము అంతా నీట్గా ఫ్లష్, అసలు ప్రాబ్లమే రాకుండా కాపాడుకోవచ్చు.
హ్మ్.
So కాబట్టి అప్పుడు చూసారా, mouth related to heart problem.
okay.
Heart అనేది ఎంత ఇంపార్టెంట్, అసలు ఇక్కడి నుంచి కనెక్షన్ దానికి ఉందా అంటే మౌత్ నుంచి తినే ఫుడ్ స్టమక్లోకి వెళ్ళి ఆ స్టమక్లో నుంచి ఫుడ్ డైజెషన్ అయ్యి అది బ్లడ్ కింద కన్వర్ట్ అయ్యి ఆ బ్లడ్ అనేది లంగ్స్కి వెళ్ళి లంగ్స్కి హార్ట్కి వెళ్ళి ఇంత ప్రాసెస్.
హ్మ్. అవును.
బ్లడ్ ప్యూరిఫైడ్గా ఉండాలంటే మౌత్ క్లీన్గా ఉండాలి, దాటుకొని వెళ్ళే దీనికి కాబట్టి నేరేడు పళ్ళు దానికి బాగా యూజ్ అవుతాయి.
హ్మ్.
జామకాయ అమృత్ అంటారు తెలుగులో, హిందీలో అమృత్.
అవును. హిందీలో అమృత్.
అమృత్ అంటే ఇంకా దేవుడు తాగుతుంటారు అమృతం, ఆ టైప్ ఆఫ్ అంటే ఎన్ని బెనిఫిట్స్ ఉండొచ్చు.
హ్మ్. <chuckles>
యాంటీ క్యాన్సరస్గా, యాంటీ డయాబెటిక్గా పనిచేస్తుంది, లైక్ ఎన్నో రకాల డైజెషన్కి మంచిది, గట్కి మంచిది.
అమృత్. హ్మ్.
అండ్ స్పెషల్లీ రెగ్యులర్గా జామకాయ తినే వాళ్ళకి హెయిర్ ఫాల్ కూడా ఉండదు.
ఆ!
ఇప్పుడు సీజన్తో సంబంధం లేకుండా దొరికే ఫ్రూట్స్లో జామకాయ కూడా మనకు కామన్గా దొరుకుతుంది.
అవును.
సో రెగ్యులర్గా ఒక రెండు జామకాయలు తినండి, మోషన్ సాఫ్ అవుతుందా? మోషన్ సాఫ్ అవుతుంది అనుకోండి, గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది జామకాయ వల్ల మనకి.
హ్మ్.
ఇంటెస్టైన్ ఇంటెస్టైన్ స్ట్రాంగ్గా ఉందంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది.
హ్మ్.
బ్రెయిన్ అప్పుడు ఇంత తినాలి, ఇది తినాలి, అది తినాలి, ఈ మంచి పని ఆ పని, ఇంత క్లీన్ మెయింటైన్ చేయాలి, ఇవన్నీ బ్రెయిన్ మనం చెప్పినట్టు వినట్లేదు.
హ్మ్.
మనం ఒకటి అనుకుంటాం, ఒక క్రమశిక్షణగా ఈ పని చేయాలి ఈరోజు అనుకుంటాం, చేయట్లేదు. Because మన గట్ క్లీన్గా లేదు కాబట్టి మన బ్రెయిన్ మన పని వినట్లేదు.
అదే.
సో జామకాయ అనేది గట్ని చాలా కంట్రోల్లో ఉంచడానికి, హెల్తీగా ఉంచడానికి.
హ్మ్.